వినుము నేననుచు ఎరిగే తనువందున లేక బయలు తానిండినదౌ. కనుగొను మది కనుగొని ఈ తనువును విడనాడు మింతే తడువేల నోయి. ఈ పనికింకా గడువేల నోయి. అనుమానముంటే నీవరయుము శివరాములను దీక్షితులు చేసిన అచల గ్రంథమునంత తడువేల నోయి. ఈ పనికింకా గడువేల నోయి.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థములందు పరిపూర్ణ బోధనందు తొమ్మిదవ కందార్థాన్ని ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో పరిపూర్ణమునకు బట్టబయలని మొట్టమొదట పేరు లేనిదని, ఈ ఎరుకే దానిని పరిపూర్ణమని, బట్టబయలని, అచలమని, పరమపదమని పేర్లు పెట్టినదని, దీనిని ఎప్పుడైతే ఈ పట్టు ఈ గుట్టు తెలిసిన పిమ్మట అది లేనిది పారిపోతున్నది అని, దీనిలో ఈ పరిపూర్ణమునందు ఇది దూరేందుకు ఇక అవకాశము లేదు, లేనే లేనిదని, ఈ పుట్టు గిట్టులో అనేటువంటి తిప్పల నొందుతూ ఉన్నదని, ఈ ఎరుక బయలును చూస్తే ఇక లేదని తెలియజేసి, నాయనా శిష్య వినుము, నేననుచు ఎరిగే తను వందున లేక బయలు తానిండినదౌ, కనుగొను మది కనుగొని ఈ తనువును విడనాడు మింతే తడువేలా నోయి, ఈ పనికింకా గడువేలా నోయి. శిష్యా, నీకు చాలా చక్కని దృఢత్వాన్ని తెలియజేస్తాను నాయన. ఎలా అంటే వినుము నాయన, నేను చెప్పేటువంటి మద్గురు వాక్యం ఏదైతే ఉన్నదో మద్గురు బోధను, శివరామ దీక్షిత సాంప్రదాయక బోధను తెలియజేస్తాను, విను శిష్య. నేననుచు ఎరిగే తనువు, ఈ నేననుచు ఎరిగే తనువు ఏది? మూలము లేని గుర్తెరిగే శరీరమే శిష్య. ఈ నేను అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ గుర్తును ఎరిగేటువంటి శరీరం ఏదైతే ఉన్నదో ఈ తనువు అందున లేక, దేనిలో లేక, బయలందున లేక, ఈ మూలము లేని గుర్తెరిగే శరీరము ఏ కాలమందునా కూడా బయలులో లేదు నాయన. అది బయలులోనే లేకనే తోచినది, కానీ అది బయలును చూస్తే ఇక కానరాదు శిష్య. అయితే బయలు తా నిండినదవు కనుగొను మది. ఎక్కడైతే సర్వత్రా సర్వకాలముల యందు సర్వ వస్తువుల యందు సమస్త దేశముల యందు నిండి నిమిడీకృతమై ఉన్నదో ఉండబడేటువంటి ఆ ఉత్తబట్ట బయలును కనుగొనుము. ఎలా కనుగొనాలి? నిజగురు కరుణతో కనుగొనాలి. నిజగురు కరుణకు పాత్రులై కనుగొనాలి. ద్వాదశ వర్షములు సేవ చేసి కనుగొనాలి. శివరామ దీక్షిత సాంప్రదాయ బోధకు అర్హులై కనుగొనాలి. అలా కనుగొనుము. అది కనుగొని, ఏది కనుగొని? బయలు కనుగొని, బయలుని ఉండజూసి, ఏ విధముగా సత్యముగా ఉండజూసి, అసత్యమైనటువంటిది ఏదైతే ఉన్నదో ఏదది? నేననుచు ఎరిగే తనువే అసత్యమైనటువంటిది, అది ఏ కాలమందునా లేనిది. అలా ఈ తనువును విడనాడు, ఈ మూలము లేని గుర్తిరిగే శరీరం ఏదైతే ఉన్నదో అది కలలో దోచిన రూపం ఎలాంటిదో అలాంటిదే అనేటువంటి దృఢ నిశ్చయంతో దానిని తీసిపెట్టు, ఇక కట్టిపెట్టు. ఇంతే విడనాడుము, ఇంతే. ఇదే శిష్య శివరామ దీక్షితుల బోధ. తడువేల నోయి, దీనికి ఆలస్యం ఎందుకు? దీనికి ఆలోచించడం ఎందుకు? దీనికి సంశయం ఎందుకు? తడువేల నోయి, ఇంకా ఆలస్యం చేయకు నాయనా. ఈ పనికి ఇంకా గడువేలనో, ఈ ఈ పనికి ఇది అతనికి దయ వచ్చినట్లయితే నీకు ఈ బోధను ఎంతో కరుణతో అందచేస్తారు గురుదేవులు. ఈ పనికి గడువు కావాలన్నా, కాల నిర్ణయం కావాలన్నా దీనికి ఇప్పుడు కాదు, నా వయసు దీనికి ఇంకా కాదు, నేను చేయవలసినటువంటి బాధ్యతలు చాలా ఉన్నవి, అవన్నీ అయిన పిమ్మట కళ్ళు కీళ్ళు పళ్ళు నాళ్ళు గోళ్ళు అన్నీ మన వశము తప్పిన పిమ్మట నేను గురుసేవ చేస్తాను, గురువు దగ్గరకు పోయి ఉన్న మర్మాన్ని తెలుసుకుంటాను అంటే నీకు శరీరం సహకరిస్తుందా? ఇది వృద్ధి క్షయములు పొందేటువంటి లక్షణము ఉండబడేటువంటిది. నీకు ఎప్పుడైతే నీ మాట వింటూ ఉన్నదో శరీరం ఆ సమయంలోనే నీవు దీన్ని తెలుసుకోవాలి, కానీ దీనికి గడువు పెట్టకు శిష్య. నీకు ఎప్పుడైతే సంశయము కలిగినదో వెంటనే నిజ గురువును ఎన్నిక చేసుకొని ఆయన చరణముల మీద ఒరిగి శరణాగతుడవై భ్రాంతిరహిత స్థితిని తెలుసుకునేందుకు గడువు అవసరమా శిష్య? ఈ పనికి మరలా ఏదో అరవై సంవత్సరంలో దాటిన పిమ్మటనో లేకపోతే ఈ సంసారంలో ఉండబడేటువంటి బాధ్యతలన్నీ నెరవేర్చి తదుపరి నేను తెలుసుకుంటానను అనేటువంటి గడువులు అవసరం లేదు శిష్య దీనికి. శిష్య ఇంకొక విషయం చెప్తాను నాయన, అనుమానం ఉంటే నీ వరయుము. నీకెక్కడైనా తెలియజేసేటువంటి పరిపూర్ణ బోధలో ఏదైనా సంశయం వచ్చినట్లయితే నీకు నీవు చూడవలసినటువంటి దాన్ని చెప్తాను శిష్య. నీ వరయుము దేన్ని? శివరాములను దీక్షితులు చేసే నచల గ్రంథమునంతా బృహద్వాసిష్ట సిద్ధాంత నిర్ధారణోద్ధారకులైనటువంటి శివరామ దీక్షితులు, శ్రీమద్ రాముడుకు శివరామ దీక్షితులు అనేటువంటి మహనీయులు, శివరాములు అనే మహనీయులు ఆ దీక్షితులు చేసినటువంటిది నాయన ఈ శివరామ దీక్షితీయము అనే అచల గ్రంథం. దాన్ని చూడు, దాన్ని అంతా చూడు. నీకు ఎక్కడ సంశయము వచ్చినా నీవు వేరే వైపు చూడవలసిన అవసరం లేదు, వేరే సిద్ధాంతములను గ్రహించవలసినటువంటి అవసరము లేదు. నీవు చూడవలసినటువంటి గ్రంథమేది? శివరామ దీక్షితులు చేసినటువంటి అచల గ్రంథాన్ని చూడు నాయన. మొదటి నుంచి తుద వరకు చూడు దాన్ని. నేను చెప్పేటువంటి పరిపూర్ణ బోధ ఆశాంతము కూడా ఆ గ్రంథంలోనే ఉన్నది నాయన. దానిలోనిదే నీకు అర్థమయ్యేందుకు ఈ రీతిగా చెప్తూ ఉన్నాను శిష్య నేను. అందుకే అచల గ్రంథమునంతా తడువేలనోయి, ఆ గ్రంథం చూసేదానికి ఇంకా ఆలస్యం ఎందుకు? ఈ పనికి ఇంకా గడువేలనోయి, ఈ పని తెలుసుకుని భ్రాంతిరహిత స్థితిని పొంది, జనన మరణ భ్రాంతిరహిత స్థితిని పొంది, ఏదైతే మరణ జననములు చెందుతూ ఉండబడేటువంటి వస్తువును కూకటి వేరుతో సహా పెకలించే విధానాన్ని నిజగురు దయతో తెలుసుకోమ్మని మనకు కృష్ణప్రభు దేశికేంద్ర వారు నూట నలభై మూడవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.